నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Vijayawada Kanakadurga అమ్మవారి దేవాలయంలో, ప్రధాన దేవాలయంలో అపచారం జరిగింది. ఈ అపచారం మహా అపచారం జరిగిందని భక్తులంతా బాధపడుతున్నారు. కానీ దేవాలయం ఈవో గారు మాత్రం ఇంతవరకు స్పందించలేదు. ఒక భక్తురాలు అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళి అంతరాలయంలో అమ్మవారిని వీడియో తీసి 3 రోజులుగా వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిందట. ఇది చాలా మహా అపరాధంగా భక్తులంతా భావిస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాలకు భద్రత లేదా? ఆ దేవాలయంలో ఉన్నటువంటి దేవుళ్లకు భద్రత లేదా? ఇది భక్తుల యొక్క ప్రశ్న. ఒక భక్తురాలు కాబట్టి ఆమె వీడియో తీసి మాత్రమే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అది కూడా అపచారమే, క్షమించరాని నేరమే. కానీ అదే దుష్టశక్తిలో కనుక, అసాంఘిక శక్తిలో కనుక ఈ చర్య చేసినట్లయితే, విపంచ తీసుకెళ్ళినట్లయితే, అంతరాలయంలోకి వెళ్ళి జరగరానిది చెయ్యరాని కార్యక్రమం చేసి జరగరాని దురదృష్టకరణ సంఘటన జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? భక్తుల యొక్క భద్రత ఏది? అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళినటువంటి భక్తులు కూడా భద్రత లేనట్టే కదా. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఇలాగే వీడియో తీశారు. ఇప్పుడు విజయవాడ అమ్మవారి కనకదుర్గ అమ్మవారి అంతరాలయాన్ని వీడియో తీయగలిగారు. ఎవరి సహకారము లేకపోతే, అక్కడ ఎవరి సహకారం లేకపోతే ఏదో ఒక రోజు కాదు, 3 రోజులు వీడియో తీయటం అంటే ఎవరో ఒకరి సహకారం ఉండి ఉండాలి ఖచ్చితంగా. మరి సెక్యూరిటీ వైఫల్యమే కదా ఇది. ఎవరు భక్తులు ఎవరిని ఫోన్లు తీసుకెళ్ళనివ్వరు లోనికి. ఫోన్లు కూడా అక్కడ లాకర్లో సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. ఎటువంటి బ్యాగ్స్ని కూడా లోనికి తీసుకెళ్ళనివ్వరు. అటువంటిది అమ్మవారి అంతరాలయంలో వీడియో తీసి పోస్ట్ చేయాలంటే ఎంత సాహసించి ఉండాలి, ఎంత భద్రతా వైఫల్యము, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు స్పందించాలి, డిప్యూటీ సీఎం pavankalyan గారు స్పందించాలి, హోమ్ మినిస్టర్ గారు స్పందించాలి, ప్రధానంగా దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రివర్యులు స్పందించాలి, చర్యలు తీసుకోవాలి. దేవాలయంలో ఇది చిన్న విషయంగా భావించకూడదు. ఇది భద్రతా వైఫల్యము, భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి సంఘటన, ప్లస్ దేవాలయ భద్రత ప్లస్ భక్తుల యొక్క భద్రత అన్నీ కలిపి ఉన్నటువంటి సంఘటన ఇది. కాబట్టి ప్రభుత్వం దీని మీద సీరియస్నెస్ పెట్టి సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. భక్తులు కోరుకుంటున్నారు ఇది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లయితే, ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే, ఆయన ప్రభుత్వం ఉన్నట్లయితే ఎంత దుష్ప్రచారం చేసేవారు, ఎంత బురద చల్లేవారు, ఆయన మీద ఎంత స్థాయిలో విరుచుకుపడేవారు మనకు తెలుసు, మనం చూసాం గతంలో కూడా. మరి ఆ స్థాయిలో కాదు కదా, కనీస స్థాయిలో అయినా మనం ఎవరైనా ప్రశ్నించాలి కదా, మీడియా ప్రశ్నించాలి. మీడియా ప్రశ్నిస్తేనే కదా ప్రభుత్వానికి తెలుస్తుంది అక్కడ దేవాలయంలో ఇలాంటి అపచారం జరిగిందనే విషయం ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలంటే మీడియానే దీనికి ప్రధాన కారణం.
ప్రజలంతా గోల చేసేవారు, రాష్ట్రమంతా గోల గోల చేసేవారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అయితే. ఇప్పుడు ఎవరూ మాట్లాడట్లేదు, ఎవరు విమర్శించట్లేదు, ఎవరు ప్రశ్నించట్లేదు. ఎందుకు దీనికి? రాష్ట్రంలో ప్రజలకు ఎలాగా భద్రత లేదు, దేవాలయంలో ఉన్నటువంటి దేవుళ్ళు కూడా భద్రత లేకపోతే మరి ఇంకెవరికి భద్రత ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్లో? మనం చూస్తున్నాం కదా, చిన్న చిన్న అమ్మాయిల మీద ఎన్ని అగత్యాలు జరిగినాయో చూసాం. నడి రోడ్డు మీద ఎంతమందిని హత్యా రాజకీయాలు జరిగినాయో, హత్యలు జరిగినాయో, దాడి జరిగిందో చూసాం. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే తన సెక్యూరిటీ గురించి కోర్టుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. సరే, అది రాజకీయాలు కాబట్టి ఆ కోణం వేరే ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఒక్కొక్కసారి పక్కన పెట్టవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలతో ముడిపడినటువంటి సంఘటన ఇది. దీని మీద ప్రభుత్వము తక్షణమే స్పందించాలి. అన్ని దేవాలయాలలోనూ సెక్యూరిటీ భద్రత పటిష్టపరచాలి. ఎక్కడైనా లోపాలుంటే దాన్ని సరిదిద్దాలి. ఇలా వరుసగా అన్ని దేవాలయాల్లోనూ జరుగుతూ ఉంటే ప్రజలు ఒక భయానికి లోనవుతారు. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? డిప్యూటీ సీఎం గారినే ప్రశ్నిస్తాం ఎక్కువగా. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందు ఆయన ఇచ్చినటువంటి ఆవేశపూరితమైనటువంటి ఉపన్యాసాలు చూసాం. ప్రజలంతా ఆయనకు నిజమేనేమో, ఈయన కనుక అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి ఏదో కొత్తదనం తీసుకొస్తారేమో అని భావించారు. కొత్తదనం కాదు కదా, కనీసం ప్రజల మాట దేవుడెరుగు. దేవాలయాలకు, దేవాలయాల్లో ఉన్నటువంటి దేవులకు కూడా భద్రత లేనటువంటి పరిపాలన pavankalyan గారు చేస్తారని ఎవరూ ఊహించలేదు, ఎవరు అలా కోరుకోవటం లేదు. ఆయన ప్రశ్నించటం లేదు కదా. ఆవేశం ఏమైపోయింది? ఆయన ఎక్కడున్నారు అసలు? ఆయన పరిపాలన చేస్తున్నారు, ఆయన మంత్రిగా బాధ్యతలను స్వీకరించారా లేదా నిర్వర్తిస్తున్నారా లేదా అనేది ప్రశ్నలు ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. ఏ సంఘటన జరిగినా వెంటనే డిప్యూటీ సీఎం pavankalyan గారు మీరు స్పందించండి. chandrababu నాయుడు గారు దేవాలయాలకు భద్రత పెంచండి సార్, లేదంటే అత్యంత ప్రమాదకరం. అసలే రోజులు బాగలేదు. ప్రశ్నించాలి. అక్కడ ఉన్నటువంటి ఈవో గారి మీద, ఆ సెక్యూరిటీ సిబ్బంది మీద, అందరి మీద ఎంక్వైరీ కమిటీలు వేయండి. ఈ సంఘటన జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన మీద ఎంక్వైరీ కమిటీని వేయండి. అందుకు బాధ్యులైన వారి అందరి మీద చర్యలు తీసుకోండి. అలా మీరు చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో ఏ దేవాలయంలోనూ కూడా నిర్లక్ష్యం వహించరు. అందరు ఆఫీసర్లు, అంతా సెక్యూరిటీ సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉంటారు. అలా ఉండాలనే భక్తులంతా కోరుకుంటున్నారు. అలా ప్రభుత్వం స్పందిస్తుందని, అటువంటి చర్యలు తీసుకుంటుందని భావిద్దాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.